చామంతి ప్రేమ్ని చూసి షాక్ అయిపోతుంది. అక్కడ బట్టలన్నీ ఐరన్ చేసి రోబో తీసుకొని వస్తుంది కదా, ఆ బట్టలన్నీ చూసి ప్రేమ్ ఇలా చూపిస్తూ రోబోని ఇలా పట్టుకొని చూస్తూ ఉంటాడు. అప్పుడు చామంతి ప్రేమ్ అలా బట్టలన్నీ ఐరన్ చేసి తీసుకొని రావటం, తన కోసం హెల్ప్ చేయటం అదంతా చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ప్రేమగా ఫీల్ అవుతూ ఏడుస్తూ కన్నీళ్ళు పెట్టుకుంటూ అలాగే చూస్తూ ఉంటుంది. అప్పుడు ప్రేమ్ అలా చూస్తూ ఉంటాడు నవ్వుతూ చామ్ వైపు. అది చూసి ప్రేమ్ వాళ్ళత్త ఇలా అంటుంది, ఏంటి ఇంతకుముందు ఐరన్ చేసి లేవు, ఇప్పుడెలా చేసావు అంటే ఏంట ఏంటి మీరే సరిగ్గా చూడలేనట్టున్నారు, ఇవి అన్ని బట్టలన్నీ రెడీ చేసి ఐరన్ చేసి నీట్గా సర్ది పెట్టి ఇక్కడ నుంచి వెళ్ళింది, మీరేమో సరిగ్గా చూడకుండా ఇలా చెప్తున్నారు అని అనేసరికి ఒక్కసారిగా వాళ్ళు షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటారు. అప్పుడు రమాదేవి అంటుంది, అవును మరి బట్టలు ఐరన్ చేసావు ఓకే, మరి ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళావు, చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిపోయావు అని ఏంటో అడగటంతో అలా చూస్తూ అంటుంది, నేను ఎక్కడికి వెళ్ళానంటే అది మా అమ్మగారికి మందులు తీసుకురావటానికేను అని చామంతి చెప్తుంది. అవునా, మందులు తీసుకురావటానికి వెళితే మరి చేతిలో మెడిసిన్స్ ఏవి అని రమాదేవి అడుగుతుంది. ఆ మాట వినేసరికి చామంతి ఒక్కసారిగా ఇంకా టెన్షన్ పడుతూ ఇలా చూస్తూ ఉంటుంది. అది స్టాక్ అయిపోయాయంట, వేరే స్టాక్ తెచ్చాక చెప్తాము అని చెప్పారు, అందుకే నేను మళ్ళీ తిరిగి వచ్చాను అని అంటే, సరే నువ్వు చెప్పింది ప్రతిదీ బాగానే ఉంది, బాగానే సర్ది చేసి చెప్తున్నావు, కాకపోతే నువ్వు ట్రాలీ చేసి చెప్తున్నావా మామూలుగా చెప్తున్నావా నిజం చెప్తున్నావా తెలియట్లేదు, కానీ నా పర్మిషన్ లేకుండా ఇంకొకసారి ఇంట్లో నుంచి బయటికి వెళ్తే మాత్రం నేను ఊరుకోను అని చెప్పి సీరియస్గా అంటుంది. అప్పుడు చామంతి సరేనమ్మా అని అంటుంది. ఇక వెంటనే వాళ్ళ మరదల్ని వాళ్ళ కోడల్ని తిట్టేస్తూ ఉంటుంది రమాదేవి. మీకు అసలు బుద్ధుందా, మీ మాటలు పట్టుకొని ఆ అమ్మాయిని నేను తిట్టాను, అయినా తనని తిట్టి తప్పు లేనిది నేను అవమానపడాల్సి వస్తుంది. ఏది చేసినా సరిగ్గా చూసి చేసుకోవాలి, అంతేకాని ఇలా ఎలా పడితే అలా మాట్లాడటం అబద్ధాలు చెప్పటం నా దగ్గర నచ్చదు అని చెప్పి రమాదేవి సీరియస్గా అంటుంది. అలా రమాదేవి చెప్పేసి వెళ్ళిపోగానే చామ్ అలాగే ప్రేమ్ ఇద్దరు బయటికి వచ్చేస్తారు. ఇక అప్పుడు ప్రేమ్ వాళ్ళ అత్తయ్య వాళ్ళ మరదలు ఇలా అనుకుంటూ ఉంటారు, అదేంటి నువ్వు సరిగ్గా చూసి చెప్పాలి కదా, నీ వల్లే ఇప్పుడు నేను మాటలు పడాల్సి వచ్చింది, లేదంటే చూడు ఎలా అయిపోయిందో పరిస్థితి, నువ్వు సరిగ్గా చూడకుండా నన్ను తిట్లు తినిపించావు అని సీరియస్గా తిడితే, లేదమ్మా నేను చూసినప్పుడు అసలు ఐరన్ చేయలేదు అంటే, నువ్వు నోరు మూయి, చేయకపోతే అవన్నీ ఎలా అవుతాయి, దాని మొగుడు వచ్చి చేశాడా అని అంటుంది. ఏమో అమ్మా తెలియట్లేదు అని అంటూ వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. చామంతి బయటికి వచ్చాక ప్రేమ్తో, డ్రైవర్ బాబు ఇవన్నీ మీరే చేశారా, నిజంగా నా కోసం చేశారా అని అడుగుతూ ఉంటుంది. అవును చామ్, ఇదంతా నీకోసమే చేశాను, నువ్వేమో ఇంట్లో లేవు, వాళ్ళేమో అమ్మగారితో చెప్పేస్తాను అంటున్నారు, ఏం చేయాలో తెలియట్లేదు, అందుకనే నీకు అమ్మగారు బాగా గట్టిగా వార్నింగ్ ఇస్తారు, ఏదైనా చేసేస్తారు అని భయపడి నీకోసమే ఇదంతా చేశాను అని చెప్పగానే ఒక్కసారిగా చాలా హ్యాపీగా ప్రేమగా చూస్తూ ఇలా అంటూ ఉంటుంది, నా కోసం ఇంత చేశారు డ్రైవర్ బాబు, మీకు నేను చాలా రుణపడి ఉన్నాను, చాలా thanks driver బాబు అని అంటూ చెప్తూ ఉంటే, నీకోసం నేనేమైనా చేస్తాను చామ్, నువ్వు అలా ఎందుకు thanks చెప్తున్నావు నాకు అని చామ్ ప్రేమ్ ఇద్దరు ప్రేమగా మాట్లాడుకుంటారు కాసేపు. ఆ తర్వాత చామంతిని ఇలా అడుగుతాడు ప్రేమ్, అవును ఇంతకీ ఎందుకు వెళ్ళావు బయటికి అంటే, అది వేరే చిన్న పనుండి వెళ్ళానులే బాబు అని అంటూ చెప్తుంది. అది కాదు నాతో చెప్పొచ్చు కదా అని అంటూ ప్రేమ్ అంటే, లేదు నేను తర్వాత చెప్తానులే అని ఇంట్లోకి వచ్చి బాధపడుతూ కూర్చొని ఉంటుంది. అప్పుడే చామ్ వాళ్ళ అమ్మ అక్కడికి వస్తుంది. ఏమైంది, అక్క కనిపించిందా, కలిసిందా, మాట్లాడిందా అని అడుగుతూ ఉంటుంది. అక్క కనిపించిందమ్మా, మాట్లాడింది, కానీ అక్క చాలా అబద్ధాలు చెప్తుందమ్మా, అక్క చాలా మారిపోయింది అని చెప్పగానే వాళ్ళమ్మ ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఏంటమ్మా అక్క ఎందుకు ఇలా చేస్తుంది, ఎందుకు ఇలా అబద్ధాలు ఆడుతుంది, అసలు అక్క ఏం చేయబోతుందో తెలియట్లేదమ్మా, చాలా కంగారుగా ఉంది, అక్క ఆడే అబద్ధాల వల్ల అక్క జీవితం ఏమవుతుందో అని టెన్షన్గా ఉందమ్మా, అసలు మన గురించి ఆలోచించట్లేదు, అక్క చేసేది కరెక్టే అని నీకు అనిపిస్తుందా అమ్మా అంటే, కూతురు కదమ్మా ఏం చేసినా భరించాలి అని అంటూ వాళ్ళ అమ్మ సైగ చేసి చెప్తూ ఉంటుంది. అప్పుడు చామ్ అంటుంది, మరి మనం అక్క కోసం తనకి సంబంధించి అన్నీ చేస్తున్నాం కదక్క అమ్మ, తనకి చదువుకోవటానికి అలాగే బట్టలు కానీ తను ఉండే విధానం కానీ మనం చాలా కష్టపడి తనని చూసుకుంటున్నాం కదా, అది సరిపోదన్నట్టు అమ్మగారి వాళ్ళ దగ్గరికి వచ్చి ఇలా ఇబ్బంది పట్టి అబద్ధాలాడి ఏం సాధిస్తుందని అడుగుతున్నానమ్మా, అయినా అక్క సమాధానం దేనికి దానికి చెప్పేస్తుంది, అక్క చేసేది కరెక్టే అంటావా అమ్మా అంటే, కూతురు కదా అన్నీ భరించాలి, అది చూస్తూ పోవటం తప్ప నేనేం చేయగలను, దాన్ని ప్రశ్నించలేను అని వాళ్ళమ్మ ఇలా చెప్తూ ఉంటుంది. అమ్మా మనం ఇక్కడ ఉండకూడదమ్మా, మనకి ఇక్కడ నుంచి వెళ్ళిపోవటమే మంచిదని నాకు అనిపిస్తుంది, వెళ్ళిపోదామమ్మా, లేదంటే ఏదైనా సమస్య వచ్చి మళ్ళీ ఏమైనా జరుగుతుందేమో అని కంగారుగా ఉందమ్మా అని చెప్పేసరికి ఇక ఒక్కసారిగా బాధపడుతూ సరే అని చెప్పేసి ఇంకా వాళ్ళ అమ్మ అలాగే చామ్ ఇద్దరు రాత్రి చీకటి పడిన తర్వాత వెళ్ళిపోదామని చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటారు. బ్యాగులు తీసుకొని వెనక్కి వెనక్కి చూస్తూ వెళ్ళిపోతూ చామ్ ఇలా అంటుంది, అమ్మ ఈ ఇంటికి మనకి రుణం తీరిపోయిందమ్మా, మనం వెళ్ళిపో అనేసి అలా వెళ్ళిపోతూ ఉంటారు. గేట్లు ఓపెన్ చేసుకుని కార్ వచ్చేస్తూ ఉంటుంది. కార్ని చూడగానే ఒక్కసారిగా చామ్ వాళ్ళ అమ్మ ఇద్దరు భయపడుతూ చూస్తారు. చేతుల్లో బ్యాగులు కూడా ఉంటాయి కదా, భయం భయంగా చూస్తూ ఉంటారు. అప్పుడే రమ రమాదేవి ఇలా సీరియస్గా అక్కడ నుంచి కార్లో నుంచి దిగి వాళ్ళిద్దరినీ చూస్తుంది.
రమాదేవి.
చూడగానే చామంతి ఒక్కసారిగా షాక్ అయిపోయి అలాగే చూస్తూ ఉంటుంది. చామంతి ఇలా టెన్షన్ పడుతూ ఉంటుంది. రామాదేవి వచ్చి ఇలా అంటుంది, ఏంటి ఎక్కడికి బయలుదేరారు అని కోపంగా అంటుంది. అప్పుడే చామంతి వాళ్ళ అమ్మ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడు చేతుల్లో బ్యాగులు కూడా ఉన్నాయి. అంటే మీరు నాకు చెప్పకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోదాము అనుకుంటున్నారా, అందుకే బ్యాగులు తీసుకొని ఈ సమయంలో వెళ్ళారా అని అనేసరికి ఇక అప్పుడు ఇద్దరు టెన్షన్ పడుతూ అది కాదమ్మా అని అంటూ ఉంటే, ఏది కాదు, ఎందుకు వెళ్ళిపోవాలి అనుకుంటున్నారు, నేను ముందే చెప్పాను కదా మీరు ఇంట్లో నుంచి వెళ్ళకూడదు అని, మరి ఎందుకు వెళ్తున్నారు, చెప్పండి. లేదు ఇలాగే వెళ్ళిపోతాను అంటారా? మరి నాకు చెప్పకుండా వెళ్తున్నారు అంటే నేనేమనుకోవాలి? మీరు ఇంకొకసారి, ఇప్పుడు నేను చూశాను కాబట్టి సరిపోయింది, లేదంటే పారిపోయేవాళ్ళే కదా. నేను ముందే చెప్పాను మీరు వెళ్ళొద్దు అని. ఇప్పుడు వెళ్తాను అన్నారు అనుకో, ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేశారంటే మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో పెట్టిస్తాను అని చెప్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చంద్రిక వచ్చి ఆ మాటలు విని టెన్షన్గా చూస్తుంది. చంద్రిక, నీకు చెప్తున్నాను, ఇంకొకసారి వీళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళటానికి వీల్లేదు అని సీరియస్గా అంటుంది. అలా అనేసరికి సరే పదండి పదండి అని లోపలికి తీసుకెళ్తూ చంద్రిక అంటుంది, మీకు ఏమైనా పిచ్చి పట్టిందా? ఎందుకు వెళ్ళిపోదాం అనుకుంటున్నారు? అక్కడ అమ్మగారు ఈరోజు మంచి మూడ్లో ఉన్నట్టున్నారు కాబట్టి వదిలేసింది, లేదంటే మీకు చాలా పెద్ద పనిష్మెంట్ ఇచ్చేది అని అంటే, అది కాదత్తా, మాకు ఇక్కడ ఉండాలనిపించట్లేదత్తా, అమ్మకి ఆపరేషన్ చేయించాలి, ఇక్కడ నాకు ఉండటం నచ్చట్లేదత్తా, వెళ్ళిపోతామత్తా అని చామ అంటుంది. అప్పుడే చంద్రిక అంటుంది, లేదు మీరు వెళ్ళాలి అనుకున్నప్పుడు వెళ్ళటం కుదరదు, అసలు అమ్మగారు మిమ్మల్ని నిజంగానే పోలీస్ స్టేషన్లో పెట్టిస్తుంది, మీరు ఇంకొకసారి ఇలాంటి పని చేయొద్దు అని లోపలికి తీసుకెళ్తుంది. ఆ తర్వాత హర్ష బయట చెట్లకి నీళ్లు పడుతూ ఉంటాడు. అప్పుడే హర్ష చాలా హ్యాపీగా కనిపిస్తూ ఉంటాడు. ఇంకా స్వామీజీని రామాదేవి పిలిపిస్తుంది. కారు వచ్చి ఆగుతానే ఇంకా రామాదేవి ఎదురు చూస్తూ నిలబడి ఉంటుంది. అప్పుడు చామంతి అందరూ ఇంట్లో వాళ్ళంతా అక్కడికి వచ్చేస్తారు. నీళ్లు తీసుకువచ్చి చామంతి ఆ స్వామీజీ ఆ పళ్ళెంలో నిలబడేసరికి ఇంకా ఇలా కాళ్ళు కడుగుతుంది. కాళ్ళ మీద నీళ్లు పోస్తూ ఉన్నప్పుడు స్వామీజీ చామ్ని చూడడు, కానీ చామంతి కాళ్ళని ముట్టుకొని మరీ కడిగేసరికి ఆ చామంతిని చూస్తూ ఉంటాడు స్వామీజీ. చూసి ఒక్కసారిగా తనకి చామ్ని చూసి హ్యాపీగానో ఏదో అనిపించి చామ్ వైపే చూస్తూ ఉంటాడు. కాళ్ళు కడిగిన తర్వాత చామంతి పక్కకి నిలబడుతుంది. ఇక చామంతిని చూస్తూ లోపలికి వెళ్ళిపోతాడు స్వామీజీ. ఇంకా అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇంకా హర్షవర్ధన్ లేడా అని చెప్పి స్వామీజీ అడిగితే, ఉన్నారు గురువు గారు, నేను వెళ్ళి తీసుకొస్తాను ఉండండి అని చామ రామాదేవి చెప్తుంది. ఇంకా అక్కడ స్వామీజీని లోపలికి తీసుకెళ్తున్న తీసుకెళ్ళిపోతారు. చామంతి అందరూ కూడా లోపలికి వెళ్ళిపోతారు. రామాదేవి హర్షవర్ధన్ దగ్గరికి వస్తుంది. వచ్చి స్వామీజీ వచ్చారు, రండి కలుతురు కానీ మాట్లాడాలి అని అంటే, చూడు ఇలాంటి మూఢనమ్మకాలు ఇవన్నీ నేను పట్టించుకోను, నీకు అవసరం అనుకుంటే నువ్వు వెళ్ళు, అలాంటివి నేను పట్టించుకోను అని చెప్పాను కదా, నాకు ఇష్టం లేదు అని అంటూ చెప్పేస్తాడు. ఎప్పుడు ఈ చెట్లు ఈ మట్టిలోనే ఉంటావా, రా కలుద్దు కానీ అంటే, నేను ఇరవై ఐదు ఏళ్ళుగా పోగొట్టుకున్నది అప్పటి నుంచి వీటితోనే గడుపుతున్నాను, ఇక్కడే నాకు ప్రశాంతంగా ఉంది, అంతేకాని నువ్వు రమ్మన్నట్టుగా నేను ఎక్కడ పడితే అక్కడ రాను, అక్కడ నాకు ప్రశాంతత దొరకదు, ఈ ఆనందం దొరకదు అని చెప్తాడు. ఇక రామాదేవి సీరియస్గా వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడే హర్ష వాళ్ళ అమ్మ వచ్చి ఇలా అంటుంది, ఏంటి నాన్న అక్కడ ఆ స్వామీజీ వచ్చారు, వచ్చి కలిస్తే మంచి జరుగుతుందేమో కదా అంటే, అమ్మ నాకు దేవుడు చాలా ఇచ్చాడు, చాలా ఆస్తి ఇచ్చాడు, మంచి హోదా ఇచ్చాడు, అలాగే మంచి పిల్లలు అంతా బాగుంది నాకు. ఇప్పుడు కొత్తగా కావాలని కోరుకోవటానికి ఏముందమ్మా, నాకంటూ ఇంకేమీ వద్దు అని అంటూ హర్ష అంటాడు. అలా అనేసరికి ఇంకా వాళ్ళ అమ్మ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రమాదేవి స్వామీజీని పిలిపిస్తుంది కదా. స్వామీజీ మిమ్మల్ని పిలవటానికి ముఖ్య ఉద్దేశం అంటే ఏదో చాలా ముఖ్యమైన ఉద్దేశం ఉంటే నేను పిలుస్తావు రమాదేవి చెప్పు అని అంటే, నేను చెప్పాను కదా ఆ రాజా మణిహారం కోసం, దాని గురించే అంటే ఇంకా స్వామీజీని అడుగుతుంది రమాదేవి. అది ఎక్కడ ఉంది, ఎలా ఉంది, అసలు ఏంటి అని వివరాలు తెలుసుకోవాలని చెప్పి అడగటంతో స్వామీజీ చెప్తాడు, అది ఇలా పూజ జరిపించుకోవటం వెళ్తుంది అంటే, ఇప్పుడు అది లేదు అన్నారు కదా అంటే, లేదు అంటే అక్కడ లేదు అని కాదు కదా అని అంటే.